5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్గా ఉన్న స్టోరీస్లో ఒకటి కేరళకి చెందిన nimisha priya ఉదంతం. ఆవిడ విదేశాలకు వెళ్ళింది ఉద్యోగం కోసం, అక్కడ జాబ్ చేస్తుంది. అయితే సడన్గా ఆవిడకి అక్కడి ప్రభుత్వం ఉరిశిక్ష వేసింది. అక్కడి అధ్యక్షుడు ఆ ఉరిశిక్షకి క్షమాభిక్ష పెట్టడానికి కూడా నిరాకరించాడు. ఎందుకు ఆవిడకి ఉరిశిక్ష పడింది? ఏం నేరం చేసిందని ఆవిడకి ఉరిశిక్ష పడింది? ఎందుకు అక్కడి అధ్యక్షుడు క్షమాభిక్ష పెట్టడానికి కూడా నిరాకరించాడు? ఇలాంటి కారణాలన్నీ తెలుసుకుందాము. అయితే తెలుసుకోబోయే ముందు అసలు వీటన్నిటికీ మూల కారణం ఏంటనేది కూడా నెక్స్ట్ తప్పకుండా చెప్తాను మీకు. అయితే అసలు విషయంలోకి వెళితే కేరళ రాష్ట్రంలోని పాలక్కడ్ జిల్లాకి చెందిన మహిళ nimisha priya. ఆవిడ తన భర్త, తన కుమార్తె ముగ్గురు కలిసి 2014లో యమన్ వెళ్ళారు. యమన్ దేశం ఎందుకు వెళ్తారు? డెఫినెట్గా అక్కడ అమౌంట్, జీతం ఏదైతే వస్తుందో ఆ అమౌంట్ ఇక్కడికి మనకి రూపాయల్లోకి వస్తే చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి, సో ఇలాగ కొన్నేళ్ల పాటు కష్టపడితే లైఫ్లో స్థిరపడవచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ ఇండియాలో ఏదో ఒక వ్యాపారమో, లేకపోతే ఇంకేదైనా ఇల్లు కట్టుకోవడమో, లేకపోతే ఆడపిల్ల ఉంటే పెళ్లి చేయటమో ఇలాంటివి చేయొచ్చు అని చెప్పేసి అనేక మంది వెళుతూ ఉంటారు. అలాగే ఈ కుటుంబం కూడా వెళ్ళింది 2014లో. వెళ్ళాక విషయం ఏమైందంటే అక్కడ నిమిషా ప్రియకి మాత్రమే ఉద్యోగం వచ్చింది, తన భర్తకి తన కుమార్తెకి ఉద్యోగం రాలేదు. ఉద్యోగం రాకపోతే విదేశాల్లో ఒక్కరి జీతంతో ఫ్యామిలీ అంతా బ్రతకడం కొంత కష్టం అనేది చాలా ఈజీగా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రీజన్ వల్లనే తన భర్త తన కూతురు విదేశాల నుంచి ఇక్కడికి వచ్చేశారు. వచ్చిన తర్వాత nimisha priya మాత్రం అక్కడే ఉద్యోగం చేస్తుంది. ఒక సంవత్సరం సంవత్సరంన్నర గడిచాక తమాం అబ్దో అని తన భర్తకి తెలిసిన ఫ్రెండు అతనుంటే ఆయన్ని సహాయం కోరింది. ఇక్కడ నేను క్లినిక్ పెట్టుకుంటాను, నేను నర్సింగ్ చేశాను కాబట్టి, ఇక్కడ నర్సుగా జాబ్ కూడా చేస్తున్నాను కాబట్టి నేనే సొంతగా క్లినిక్ పెట్టుకుంటాను, సహాయం చేయండి అంటే అతడు సహాయం చేయడానికి ఒప్పుకున్నాడు కూడా. కానీ ఏమడిగాడంటే, పాస్పోర్ట్ మీది ఉంది కదా, ఆ పాస్పోర్ట్ నాకు ఇవ్వండి, నేను హెల్ప్ చేస్తానన్నాడు. ఆవిడ నమ్మి పాస్పోర్ట్ ఇచ్చింది, హెల్ప్ చేశాడు, ఆ ప్రాసెస్ నడిచింది. కానీ తిరిగి 2017లో ఆవిడ తన పాస్పోర్ట్ని తనకి తిరిగి ఇచ్చేయాలని కోరింది. కానీ తమాం అబ్దో ఆ పాస్పోర్ట్ని తిరిగి ఇవ్వడానికి అంగీకరించలేదు. తన పాస్పోర్ట్ తీసుకోవడానికి తను ఎంతటికీ వెనకాడలేదు. అయితే ఆ క్రమంలోనే ఒక పని చేసింది nimisha priya. తను స్వతహాగానే నర్సు కాబట్టి ఓ మత్తుమంది ఇంజెక్షను తమాం అబ్దోకి ఇచ్చేసింది. అయితే తను స్పృహ తప్పి పడిపోయాక పాస్పోర్ట్ తీసుకుంది. కానీ అతడు స్పృహలోకి రాలేదు, శాశ్వత నిద్రలోకి జారుకున్నాడు, కన్ను మూశాడు. సో ఎప్పుడైతే తమాం అబ్దో చనిపోయాడో పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి కారణం ఏంటనేది పోస్ట్ మార్టంలో నిజాలన్నీ తెలిసిపోతాయి కాబట్టి తెలిసిపోయింది. నిమిషా ప్రియాని పోలీసులు అరెస్టు చేశారు. ట్రయల్ కోర్టు ఏం చేసిందంటే నిమిషా ప్రియాకి హత్య చేసినందుకు గాను ఉరి శిక్ష విధించింది. అయితే nimisha priya ఏం చేసింది? కుటుంబ సహకారం తీసుకొని అక్కడి సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కానీ సుప్రీంకోర్టు క్రింది కోర్టులో ఏదైతే ఉత్తర్వులు ఇచ్చారో, ఏదైతే శిక్షను ఖరారు చేశారో వాటిల్లో మార్పులు చెయ్యము, ఎటువంటి సహాయం చెయ్యము అని చెప్పేసి నిరభ్యంతరంగా ఖరాఖండిగా చెప్పేసింది. సో వీళ్ళ ఫ్యామిలీ ఆ వార్త వినగానే దిగ్భ్రాంతికి గురయ్యారు. అయితే కొంతకాలం తర్వాత యమన్ దేశ అధ్యక్షుణ్ణి క్షమాభిక్ష కోరారు. ఈ కేసు నుంచి బయటపడేయండి, ఉరిశిక్ష నాకు తప్పించండి అని చెప్పేసి కోరుతూ క్షమాభిక్ష కోరితే యమన్ దేశ అధ్యక్షుడు ఆ క్షమాభిక్షని తిరస్కరించాడు. ఉరిశిక్ష ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే అన్నాడు. కానీ ఒక నెల మాత్రం గడువు ఇచ్చాడు. ఈ క్రమంలోనే వారు ఏం చేశారంటే భారత విదేశాంగ శాఖని ఆశ్రయించారు. సో భారత విదేశాంగ శాఖలోని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అక్కడి ప్రభుత్వంతో మాట్లాడే పనులు చేస్తున్నారు. అక్కడి ప్రభుత్వాన్ని సంప్రదించే పనులు చేస్తున్నారు. అక్కడి అధ్యక్షుడితో సంప్రదించి ఈ శిక్షని తప్పించేలాగా, ఆవిడకి ఏదైతే ఉరి శిక్ష వేశారో ఆ శిక్షని తప్పించేలాగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కానీ మరి ఏమవుతుంది ఏమిటి అన్నది తెలియాలంటే మాత్రం వెయిట్ చేయక తప్పదు. అయితే వీటన్నిటికీ కారణం ఒకటే అని చెప్పుకున్నాను చూసారా, అది మాత్రమే పాస్పోర్ట్. పాస్పోర్ట్ ఎవరికైతే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళ చేతిలో పెడుతున్నామో అప్పుడే మన జుట్టు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టేసినట్టే. ఎందుకంటే పాస్పోర్ట్ లేకపోతే అక్కడ మనం ఏమీ చేయలేం. విదేశాలకు వెళ్ళినప్పుడు తిరిగి ఇండియా రావడానికి కూడా పాస్పోర్ట్ కంపల్సరీ అవసరం. సో అలాంటిది పాస్పోర్ట్ తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు చెప్పినట్టల్లా మనం ఆడాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది కువైట్, యెమను, అలాగే గల్ఫ్ దేశాలకి, అలాగే దుబాయ్ వంటి దేశాలకి చాలామంది ఉద్యోగం కోసం వెళుతున్నారు. అక్కడ ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చు, తిరిగి వచ్చి ఇక్కడ స్థిరపడవచ్చు అని చెప్పేసి చూస్తున్నారు. అలా కష్టపడాలనుకోవడంలో ఏమాత్రం తప్పులేదు. కానీ అక్కడికి వెళ్లే ముందు ఒకటికి రెండు సార్లు మీరు ఎవరి త్రూ వెళుతున్నారనేది మాత్రం వాళ్ళని చెక్ చేసుకోండి. అక్కడికి వెళ్ళాక వేరే వాళ్ళకి పాస్పోర్ట్లు ఇవ్వాల్సి ఉంటుందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ పాస్పోర్ట్లు ఇచ్చే పని అయితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. సో మరి ఈ వ్యవహారంలో మీరేమంటారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. Thank you.